తల్లి
బల్లాడు రాముడు
కానీ వెళ్ళకపోయే వరకు నీ పశు కుంకానికి నన్ను ఏం చేయమంటావయ్యా అని అడిగింది.
ఆహా, నీకు తక్కువ తల్లి. అవును.
అమ్మా, మన తండ్రి గారు గారు మనకు దక్కాలంటే ఒక బ్రహ్మ శంకర్ని పాటించు.
ఆ అంటే
ఒక బ్రహ్మదేవుణ్ణేమో, ఒక శంకరునేమో నా తండ్రి గారిని నా నుంచి కావాలి.
అవును, కామదేం చేసుకో అమ్మా, దూరగా మార్చాలి. మాకు తెలిసే తల్లి
ఆ బ్రహ్మ దగ్గర బాధించేదట. బ్రహ్మదేవుల వారు ఆవుగా వచ్చారట.
కామదేవి ఇచ్చారు. అవును, దూరగా మారుచ్చారు.
శంకరుడు లక్ష్మీదేవి చూస్తే ఈ అవతారం వెళ్తారా?
ఒక రాణి గారు అమ్మాయి ఎలా ఉందండి? ఆ ఆవుని ఎవరో కొందరు అనుకుంటా.
ఆ లక్ష్మీదేవి అవతారం మారిపోతుంది పోయమ్మా. మరి మళ్ళీ మాటల సేవ ఓయమ్మ. చేతులకు వాయర కడియాలి, వాయర కడియాలి ఓయమ్మ. లక్ష్మీతల ముట్టబోతున్నట. ముఖ్యమాత పరు ముఖమాత సాయ ముత్తావులవుతుంది అదుల. ముఖమాత సాయ ముత్తావులవుతుంది అదుల. చేతులకు దండ కడియాలు, చేతులకు వేరే కడియాలు, మొక్కల సేరల సీమె కట్టి వైల చేతులకు దండ కడియాలు, చేతులకు వేరే కడియాలు, మళ్ళీ మొక్కల సేరల సీమె కట్టి అలా సేల మొత్తం ఓట్లు పోయాడా. అందమైన కొండ పైన వెలసనావా దుర్గమ్మ, కొండ పైన కోవిలలోన వెలసనావా దుర్గమ్మ. లక్ష్మీధర మొత్తమయ్యే ఎవరే తోడన తొలుగోతమ్మ పరు తొలుగోతమ్మ.
వెనకాల తోడు వెనకాల తోడ
ఎలకాల దూడ ఎలకాల దూడ
ఈ అవధులు కోలుకొని పాలపురంలో దిబ్బులుగా ఉంది పోయమ్మా.
అమ్మ చెల్లమ్మ, ఎంతకీ ఎదరున్నది అవా అమ్ముతుంది పోతులేకుండా కత్తిరికెత్త మొత్తం ఊరంతానే
అది అలాగే తిరిగేస్తుంది ఎల్లరే గద్దరు ఎక్కువ.
అల్లరే ఎక్కరే మరేనమ్మా.
గోవిందా ఏడు గడల వాడ వెంకటరమణ ఏ ఊరి గ్రామ దేవతలు గోవిందా ఆ ఊరి గ్రామ దేవత గోకులమ్మ తల్లి గోవిందా ఏడు గడల వాడ వెంకటరమణ. అరే ఎంత దాకని ఆభరణావు దేవావు నారాయణావు దేవావు
అమ్మ
రాజులకి అమ్మాయి ఊర్లో ఉండి దొన్నుకునే వాళ్ళు ఎవరు లేరా?
అమ్మ చెల్లమ్మ, ఈ ఊర్లోని ఏమని తీయాలంటే కొనాలంటే అబ్బో ఫోటోగ్రాఫర్ గారు ఉన్నారు, వాంటర్ గారు అబ్బాయి, ఆయన తప్పింది వల్ల ఇలా లేదమ్మా.
ఓయ్ తీయాలంటే కొనాలంటే ఆయన ఇక్కడ మేపరు కదా, హైదరాబాద్ తీసుకెళ్ళిపోతారు మళ్ళీ.
ఇక్కడ మేపరమ్మ ఆయన ఈ ఇదిలో ఎవరు కొని వెళ్ళలేరు కానీ అలా మెరకింటికి వెళ్ళిపోమ్మా.
ఎవరు లేరా? బెల్లం కొట్టిన కూర్చున్నాడు, మాట్లాడతలేదు ఎవరునా?
వాళ్ళు ఎవరు కొనరమ్మా, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
అవునా?
ఆ వెళ్ళిపోమ్మా, వెళ్ళొచ్చమ్మా.
అయితే మెరకిల్కి వెళ్ళమంటావా? అయితే అలాగే వెళ్తాను. అయితే నా అల్లల్లో నేరెల్లో నేరియాలు, అలా నేరుడు బల్లు నేరియాలు, అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు, ఆవిడమ్మ చిన్నదాని నేరియాలు, అల్లరే చెయ్యొద్దు నేరియాలు, కొమ్ములే సయ్యాలు నేరియాలు, పౌరా పల్లవండి నేరియాలు, నేరియాలు, మీద లేదండి నేరియాలు, సయ్యాలు నేరియాలు, నాగా పల్లవండి నేరియాలు, నేరియాలు, ఇందుడేసి పాలండి నేరియాలు, డబ్బున్న రాజులకి నేరియాలు, ఆవు నమ్ముతానండి నేరియాలు, అల్లా నేరేళ్ళు బండు నేరియాలు.
ఊహ ఓ ఓ అంబదు లోపలికి వెళ్ళిపో. ఊహ
అలా లక్ష్మీదేవి ఈ అవధుల తోలుకొని సలాపురం తిప్పుతుందట.
అవునా?
ఈ మాట ఎవరు ఆలకించారబ్బాయి?
అవునండి. ఆ బాలాపురి రాజు బరువు వారికి ఇచ్చిందండి.
గణపతి సాలపురాయి భార్య తిన్నది వాళ్ళకి ఇచ్చిందట. భర్త గడగ వద్దకు వెళ్ళిందట.
అవునవును. ఏమని
అంటుందంట, ఎవడో ఎవండి కోమరుడో గారు,
అవునే
మీరండి ఓ రాజు గారు.
ఏమండి ఏమండి
అలాగన్నప్పటికీ భార్య మటే భర్త అన్నా కాదంటారా?
ఏ భర్త కాదని లేడండి.
నిజంగా భార్య మాట భర్త ఏ భర్త కూడా భార్య మాట కాదండ్రు.
అవునవును.
కాదనగా సాలాపూర్ రాయి గారికి పైలగాపులందు బంధుతారు బాబు.
పన్నెండు మంది బయలు కాపురులండి.
వారిలో నమ్మకస్తుడవర్రా
గొల్ల యాదన్న కొడుకు గొల్ల గోపన్నటండి.
కొన్నవారి నా గొగలు గొల వస్తున్నారట.
వాడే ఎలాగా?
ఈ గమన గోపుడే గోపుడు.
రాజుగారు మాటలు పట్టుకుని ఈ గలగల కుర్రోడా,
నువ్వు ఆ చేతుల దగ్గర నువ్వు ఆ చేద్దామని.
అమ్మా
ఒరే ఒరే గోపన్న, వచ్చి రాగానే కర్ర వచ్చి ఆడుకోవాలి. ఆడేవారు బాబు?
ఏమైంది?
ఆడవాళ్ళు ఒక్కడేరా బాబు.
ఎవరికి
ఆడు కాలు పాపం చాలా నొప్పి తినేసి అందరు పని చేసి చేసి
కోళ్ళు నొప్పి చేసిందా?
కాలు దెబ్బ తగిలేంద్రా బాబు. అదిగో చూడమ్మో నక్కలు వచ్చేస్తున్నాడికి.
ఏ కోళ్ళు పోతే గొడవ లేదు,
ఏ కాలు పోతే గొడవ లేకపోతుండ్రా బాబు.
గొడవ లేదా?
బోలు దొరికేస్తే
ఏ కాళ్ళు
రేపు ఎవరు
రేవేమరా?
రేపు శుక్రవారం
శుక్రవారం పాసు పాసుగా ఉంటాయి
ఏ
అనుకుంటామేట్రా?
దుకాణాలు.
ఏ దుకాణాలు రా?
అయ్యన హిట్ బిల్డర్ సెట్ అయిపోతాయి.
ఏంట్రా ఏంటి?
కోడికాళ్ళు మెక్కాళ్ళు
ఏ ఆత్రమలడు కోరుకోలు మేక
కోడి వాళ్ళు మేకలు చెట్టు అవుతాయి నాకు.
అందుకోలే.
ఏయ్ పురస అయిపోద్ది.
అమ్మ నీ అమ్మ కాదు, ఎవరమ్మంటే ఎవరు ఊరుకుంటారా?
ఏయ్ ఎవరమ్మా?
ఒరే గోపన్న మాట్లాడు.
ఓయ్
అమ్మని ఏమంటారు?
ఒరే మీ అమ్మని అసలు తిడతానా?
ఒరే మా అమ్మ తిడతావు నువ్వు.
మీ అమ్మని కదా ఏలమ్మనే.
ఏయ్
ఒరే అమ్మాయి అమ్మరా,
రే
మీ అమ్మ ఎలా అయిందిరా?
వాళ్ళ అమ్మ మా అమ్మ, వాళ్ళ చెల్లి మా చెల్లె, వాళ్ళ తమ్ముడు మా తమ్ముడే, వాళ్ళ నాన్న మా నాన్నమ్మ,
ఏ అమ్మ మీ అమ్మ అయ్య బాబోయ్, మీ తమ్ముడే మీ నాన్నే.
దగ్గర దగ్గర నానే.
నానే కదా. ఓ అలా ఆవిడ మా ఆవిడే. అమ్మని
ఒరేయ్ అలా ఆవిడ ఆవిడ వద్దా?
ఒరే గోపన్న,
రాడు పూట అయిపోద్ది
ఏయ్
మరదవుద్దా.
ఒరే గోపన్న, అలా కాదు కానీ వాళ్ళ అమ్మ మీ అమ్మను బాగానే ఉంది, వాళ్ళ నాన్న మీ నాన్న బాగానే ఉంది, వాళ్ళ అక్క మీ అక్కను బాగానే ఉంది, వాళ్ళ చెల్లి మీ చెల్లెను బాగానే ఉంది, వాళ్ళ ఆవిడ మీ ఆవిడ అవుద్దా?
బానే ఉంది, బానే ఉంది, బానే ఉంటది. అవుదా?
ఏయ్ ఎలాగ అవుద్దిరా? ఏయ్
ఎద బతుకు అసలు బాగుంటలేదురా
ఎరా నీ బతికేరా?
నాకు. ఎద బతుకు బాగుంటలేదు ఏదంటావా?
యా ఏమైంది?
ఓ ముద్దు ముచ్చట్లో ఓ సోకు సరదాలు అసలు ఉండలేదురా.
యారా ఇవన్నీ ఎందుకు ఉండలేదు నీకు?
పొద్దునంత బిజినెస్, కూరగాయలు వ్యాపారం.
ఏం బిజినెస్?
పొద్దున సాయంత్రం ఇంటికి వస్తాను.
మరి ఏం కూరగాయలు అమ్ముతావేంటి?
అన్నం ఏడు చేయడం మన దగ్గర.
ఏటి చేద్దాం అన్నీ పోలైతే.
ఓహో ఓ కార్యక్రమం కావాల్సి వచ్చేసాను.
ఏయ్
ఏ పొద్దునంత చేసి సాయంత్రం ఇంటికి వస్తానేమో, రాజుగారు ఫోన్ చేస్తున్నారేమో అని గురువు గారు.
ఇంటికి వస్తావేమో.
పొద్దున్న నుంచి మళ్ళీ పడుకుందాం అనుకుంటున్నాం.
ఫోన్
ఫ్లైట్ ఎక్కింది ఫోన్ మరి మధ్యాహ్నం ఫోన్ చేస్తుంటే మన డబ్బులు వస్తాయి కదా, మనం వస్తాం. వచ్చిన కానీ కంజో కూర్చోబెడతలేదు, కంజో పడుకోబెడతలేదు.
అబ్బా
తెల్లారని
ఏ రా తెల్లారునా నీ సరిగ్గా తగ్గి చాలా గ్యాప్ మూడు నెలలకి గ్యాప్ వచ్చింది కదా బొమ్మది మాత్రమే.
ఏ తెల్లారులు సంబరం చేయాలి కదరా, బతుకు అసలు బాగుంటలేదు.
ఓయ్ ఓహో అలాగంటావా?
పొద్దునంతా అక్కడ సరిపోతుంది, సాయంత్రం ఊరి మీద సరిపోతుంది.
అక్కడ సరిపోతుంది కూడా దిగి వచ్చాపోయావా?
అలాగే కాలేజీ హిట్ చేస్తారా? ఒరే అరే భద్ర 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 కందుల్లానా
ఓయ్ బీపీ కూడా
అది కొడితే విడిపోతే
.
స్టాపీ స్టాపీ. ఏ కాఫీరా బాబు? అమ్మని అమ్మ.
ఏయ్!
ఎవరమ్మా? అమ్మ కాదు మా అమ్మ.
ఒరే గోపన్న, ఏయ్ మీ అమ్మలే
నీ అమ్మ కాదురా, నా అమ్మ రసగుల్లా. ఇప్పుడు బయట ఇంటికి వచ్చి కొట్టడానికి వచ్చారు దాని గురించి.
పనిగడిని తీసుకొచ్చారు నన్ను రాను రాను అంటే.
రాను రాను అంటే కాదు, మన ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు వచ్చా నువ్వు.
ఒరే గోపన్న, అలా కాదు కానీ మీ బతుకేరా బంగారులో ఉంటే ఏరా ప్రాఫిట్ అంటే ఏంటి?
ఓయ్ ఏం బతుకురా ఏంట్రా బాబు? ఇందుకే నువ్వు స్టాప్ అంటే తెలీదా? ఏం చదువుకోవాలంటావు నువ్వు?
ఒరే అప్పుడు చదువుకోమంటే అన్నీ తిరిగాం.
బ్యాచ్ అదే బ్యాచ్. మనం బాగా చదువుకున్నారా?
ఏం చదివేటి?
మీ మాంబడి
ఏయ్ ఏం బడే?
మా అంబడి తెలీదే? మా అంబడి తెలీదా?
ఒరే మా అంబడి తాతబడి అమ్మమ్మడి మాకు ఏం తెలదు.
అదే నాకు ఉప్మా పెట్టు గుడ్డేస్తారు కదా.
ఇంత ఉప్మా ఏంటి ఇంత గుడ్డెడతారా?
మా మామ గుడ్డెడద్ది.
ఏయ్ ఏమో గుడ్డెడద్దంట. ఒరే అనికి పెడతా.
ఏ ఉడకబెట్టిన గుడ్డు నాకెడతుందిరా బాబు.
ఓయ్ నాకిద్దా?
నాకేమీ ఇచ్చేది, నాకు ఎడుతుంది.
నీకు పెడతా. ఏం పని చేస్తాడు మీ మామ?
అయ్యా హాయా
ఏయ్యా ఏయ్యా
అయ్యయ్యే కాదు, హాయా హాయా.
ఏయ్యా ఏయ్యా
ఓ అయ్యే అయ్యా నేను వేస్తాను. ఏ అది నువ్వు బడి చదివేమే.
ఓయ్ ఓ అంగన్వాడీలో ఆయమ్మ ఆయా ఆయా అంటే ఎయ్య ఎయ్య అంటున్నాను నేను.
ఆడ వెనక నుంచి అన్ని వేసేమో లేకపోతే నేను తెచ్చుకుని. అయ్యి బాబు నీతో నాకెందుకు, నేను నమస్కారం బాబు. మరి రాజుగారు ఎక్కడ ఉన్నది కేకెత్తాను.
కేకైతే.
యమండే యమండే రాజు రాజు యమండే యమండే రాజు రాజు రాజు. రాజు.